మీరు ఒకవేళ హైదరాబాద్ నుంచి మహారాష్ట్రలో ఉన్న మూడు జ్యోతిర్లింగాలు నాలుగు రోజుల్లో కవర్ చేయాలనుకుంటే మీరైతే కరెక్ట్ వీడియోలోకైతే వచ్చేసారు. Hello Sancharis, welcome back to my channel Satya Sanchari. ఈ వీడియోలో మీకు మహారాష్ట్రలో ఉన్న మూడు జ్యోతిర్లింగాలు, అదే పూణేలో ఉన్న భీమాశంకర్ జ్యోతిర్లింగం, నాసిక్లో ఉన్న త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, అలాగే గోదావరి పుట్టిన ప్లేస్ బ్రహ్మగిరి హిల్స్ అండ్ ఔరంగాబాద్లో ఉన్న Grishneshwar Jyotirlingam, Ellora caves and mini Taj Mahal, ఇవన్నీ ఫోర్ డేస్లో ఎలా ప్లాన్ చేసుకోవాలో full trip and budget details విజువల్తో సహా మీకైతే చూపిస్తాను. వాటి గురించి మనం అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరైతే వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ భీమాశంకర్ టెంపుల్కి అయితే వెళ్దాం. సో భీమాశంకర్కి వెళ్ళాలంటే ఫస్ట్ పూణే వెళ్ళాలి. సో పూణేకి హైదరాబాద్ నుంచి బస్సెస్ అండ్ ట్రైన్స్ అవైలబుల్ ఉంటాయి. మేమైతే బేగంపేట నుంచి పూణేకి Shatabdi express chair car ticket book చేసుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందల రూపాయలు. మీరు పూణేకి నైట్ లోపు రీచ్ అయిపోయి రెస్ట్ తీసుకునేలా చూసుకోండి. ప్రజెంట్ మేమైతే పూణే రైల్వే స్టేషన్లో ఏసీ డార్మెటరీలో రెస్ట్ తీసుకున్నాం. దీని కాస్ట్ వచ్చేసి త్రీ అవర్స్కి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. డే టూ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయాక రైల్వే స్టేషన్ నుంచి బయటకు వస్తే శివాజీనగర్ బస్ స్టాండ్కి బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ఇప్పుడు శివాజీనగర్ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి భీమాశంకర్ బస్సులు అయితే ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది. కానీ మేము వచ్చేసరికి లేట్ అయింది. మాకైతే సీట్లు దొరక్క ఇంకో ఫైవ్కి ఉండే బస్సు అయితే మేము చూస్తున్నాం. ఫైవ్ ఓ క్లాక్కి అయితే ఇంకా బస్సు అయితే వీళ్ళు బస్ స్టాండ్లో అయితే ప్లేస్ చేయలేదు. మరి అదే వెయిట్ చేస్తున్నాం.
శివాజీనగర్ బస్ స్టాండ్ నుంచి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ప్రతి హాఫ్ అన్ అవర్కి భీమాశంకర్ టెంపుల్కి అయితే బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. అండ్ బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ముందుగా మీరు ఎంఎస్ఆర్టీసీ యాప్ నుంచి ఆన్లైన్ రిజర్వేషన్ చేసుకోండి. From new Shivajinagar bus stand నుంచి టు భీమాశంకర్ టెంపుల్కి అయితే చేసుకోండి. టికెట్ కాస్ట్ వచ్చేసి టూ ట్వెల్వ్ రూపీస్. భీమాశంకర్ టెంపుల్కి రీచ్ అయ్యాక టూ కిలోమీటర్స్ వాక్ చేసి టెంపుల్ దగ్గర లైన్ చూసి కొంచెం భయపడ్డాం. స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది, బట్ మేము అది క్లోజ్ చేశారని ఇంకా మేము లైన్లో ఫోర్ అవర్స్ ఉండి దర్శనం చేసుకున్నాం. వీకెండ్ కాబట్టి క్రౌడ్ ఫుల్ ఉంది. వీక్ డేస్లో వస్తే ఫ్రీగానే ఉంటుంది అయితే అనుకుంటున్నాం. దర్శనం తర్వాత భీమాశంకర్ బస్ స్టాండ్ నుంచి రిటర్న్ పూణే వెళ్ళే బస్సు అయితే ఎక్కి మాంచర్కి అయితే మీరు టికెట్ తీసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి నూట పన్నెండు రూపాయలు. మంచర్ బస్ స్టాండ్ నుంచి నాసిక్ వెళ్ళే బస్సులు ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అయితే ఒక్కోటి వస్తూనే ఉంటుంది. మీరైతే ఆ బస్సు ఎక్కేసి నాసిక్ అయితే రీచ్ అయిపోండి. దీని టికెట్ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్.
నాసిక్ వెళ్ళాక బస్ స్టాండ్ దగ్గరలోనే మీరు ఏదైనా ఒక మంచి హోటల్ బుక్ చేసుకోండి. మేమైతే బుకింగ్ డాట్ కామ్లో థౌజండ్ రూపీస్కే ఈ రూమ్ అయితే బుక్ చేసుకున్నాం. ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి హోటల్ రూమ్ అయితే చెక్అవుట్ చేసి నాసిక్ బస్ స్టాండ్కి అయితే వెళ్తే మనకి త్రయంబకేశ్వర టెంపుల్కి అయితే బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. త్రయంబకేశ్వర టెంపుల్కి అయితే కాస్ట్ వచ్చేసి fifty one rupees. Temple bus స్టాండ్కి వెళ్ళాక టెంపుల్కి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వాక్ అయితే ఉంటుంది. మీరు టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాక ఫ్రీ దర్శనం ఉంటుంది అండ్ స్పెషల్ దర్శనం ఉంటుంది. మేమైతే ఫ్రీ దర్శనం ఎక్కువ మంది జనాలు ఉన్నారని స్పెషల్ దర్శనం టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాం. మాకైతే దర్శనం ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత దర్శనం అయిపోయాక మేము temple surroundings and temple architecture అయితే కాసేపు అలా చూసాం. తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్ళేది బ్రహ్మగిరి హిల్స్. ఇది ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి ఒక త్రీ కిలోమీటర్స్ వాక్ అయితే ఉంటుంది. త్రీ కిలోమీటర్స్ వాక్ అయితే చేసి ఆ తర్వాత ట్రెక్కింగ్ కూడా ఉంటుంది కొంచెం పైకి.
వచ్చేస్తే ఇక్కడ బోర్డు వచ్చింది, ఇది ఇక్కడ లెఫ్ట్ తిరగాలంట.
ఇందాక గుడిలోకి వెళ్ళాం, అందుకనే కట్ చేసాం.
మీకు లెఫ్ట్లో ఒక కోనేరు కనబడుద్ది.
ఆహా, అది జూన్లో, జూలైలో, జూలై ఫస్ట్ వీక్.
తెలిసి ఇదే స్టార్టింగ్ పాయింట్ పర్వతం మీదకి.
వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకుని వెళ్ళండి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మీరు వర్షాకాలంలో వెళ్తే ఖచ్చితంగా స్లిప్పరీగా ఉంటుంది మొత్తం.
ఒరే అక్కడ ఏంట్రా స్టెప్పులు, అమ్మా చూడు చూసావు అక్కడ స్టెప్స్ ఇదివరకు అలా ఉండేవేమో, మరీ ఇంక్లైన్గా ఉన్నాయి కదరా బాబు. అమ్మో
పైన అయితే అసలు నేచర్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ గోదావరి పుట్టిన ప్లేస్ అండ్ శివగంగా టెంపుల్స్ అయితే చూసేద్దాం. తర్వాత మనం తిరిగి టెంపుల్ బస్ స్టాండ్ నుంచి నాసిక్ అయితే వెళ్ళిపోదాం. నాసిక్ బస్ స్టాండ్లో ఔరంగాబాద్కి క్యాబ్స్ అండ్ బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. మేమైతే కొంచెం ఫాస్ట్గా వెళ్ళొచ్చు అని చెప్పి క్యాబ్ అయితే మేము చూస్ చేసుకున్నాం. ఇక్కడ షేరింగ్ క్యాబ్స్ ఉంటాయి. సో షేర్డ్ క్యాబ్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. తర్వాత మీరు ఔరంగాబాద్ రీచ్ అయిపోయాక ఔరంగాబాద్ బస్ స్టాండ్లో దగ్గరలో ఒక మంచి హోటల్ అయితే చూసుకోండి. చూసుకుని చెక్ ఇన్ అవ్వండి. కొంచెం రీజనబుల్ ప్రైస్ ఉన్న హోటల్ అయితే చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎందుకంటే వేరే స్టేట్ అని తెలిస్తే ఇక్కడ కొంచెం అమౌంట్ లాగుదామనే చూస్తారు, కొంచెం జాగ్రత్త. మేమైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఈ హోటల్లో స్టే చేస్తున్నాం. డే ఫోర్ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి హోటల్ రూమ్ చెక్అవుట్ చేసి బస్ స్టాండ్ దగ్గరలో గ్రీష్ణేశ్వర టెంపుల్కి అయితే బస్సెస్ డైరెక్ట్ అవైలబుల్ ఉంటాయి. ఆ బస్ అయితే మీరు ఎక్కి ఎల్లోరా అనే స్టాప్కి మీరు టికెట్ తీసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ వన్ రూపీస్. తర్వాత ఎల్లోరా కేవ్స్కి కొంచెం ముందు వెళ్తే మనం ఘృష్ణేశ్వర టెంపుల్కి అయితే వచ్చినట్టే. మేమైతే ఫస్ట్ ఎల్లోరా స్టాప్ కాకుండా ఘృష్ణేశ్వర స్టాప్ దగ్గర అయితే దిగేసి ఘృష్ణేశ్వర టెంపుల్ని అయితే దర్శనం చేసుకున్నాం. ఇంకా మేము దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న ఎల్లోరా కేవ్స్ అయితే చూద్దాం అనుకున్నాం. బట్ మేము వెళ్ళిన డే వచ్చేసి Tuesday. So every Tuesday maintenance కోసం ఎల్లోరా కేవ్స్ అయితే క్లోజ్ చేస్తారు. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్తే ట్యూస్డే కాకుండా వేరే డేస్లో అయ్యేటట్టు అయితే ప్లాన్ చేసుకోండి. మేము తర్వాత మినీ తాజ్మహల్ చూద్దామని ఇక్కడి నుంచి అయితే మినీ తాజ్మహల్కి ఆటో అయితే బుక్ చేసుకున్నాం. మీరు ఒకవేళ బస్సెస్ మీద రావాలంటే బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే మీరు ఒక స్టాప్లో దిగి ఇంకో స్టాప్ నుంచి బస్సు ఇంకో బస్సు ఎక్కాలి. దీని తాజ్మహల్ ఎంట్రీ ఫీజు వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. కాసేపు మినీ తాజ్మహల్ దగ్గర ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. మినీ తాజ్మహల్ మొత్తం చూసేశాక ఇప్పుడు మనమైతే ఔరంగాబాద్ స్టేషన్కి అయితే రీచ్ అవ్వాలి. ఎందుకంటే మనకు ఇప్పుడు వచ్చేసి టూ థర్టీకి ట్రైన్ అయితే ఉంది. సో ఔరంగాబాద్ స్టేషన్ రీచ్ అయిపోయాక మేమైతే నాగర్సోల్ థర్డ్ ఏసీ టికెట్ అయితే బుక్ చేసుకున్నాం. సో ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అలా పడింది. సో రిటర్న్ టికెట్ హైదరాబాద్ అయితే మేము వచ్చేసాం. సో ఈ ఓవరాల్ ట్రిప్ మాకు అయితే అన్నిటితో కలిపి సెవెన్ థౌజండ్ అలా అయితే అయ్యింది. That's it guys. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఓం నమ శివాయ అని అయితే కామెంట్ చేయండి. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మహారాష్ట్రలో మూడు జ్యోతిర్లింగాలు ప్లాన్ చేస్తే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching and bye.